నేనేమైనా చిన్నపిల్లనా బియర్ తాగడానికి? నాకు ఒక బాటిల్ ఓడ్కా కావాలి. వీడు లాగలేడు కానీ వీడితో నాకు ఎంజాయ్మెంట్. పెడతా మొహంగాడు.
బాబా నొప్పి వచ్చేస్తుందండి, వదిలేయండి, వదిలేస్తుంది, ఏళ్ళు ఇరుక్కుపోయింది. అబ్బా వదలండి, వదలండి అబ్బా. హలో సత్యవతి, కాపురానికి వస్తావా రావా?
నేను రానండి. ఇలాంటి వాడితో కాపురం చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. మీరు పశువుతో సమానం.
నోర్ముయ్, మర్యాదగా వచ్చి నీ కాపురం చూసుకో, లేదంటే నేను నీకు దక్కను.
నువ్వు ఏట్లో పడి సావు, నాకు అనవసరం. నీకిచ్చి కట్టబెట్టారు చూడు, మా తల్లిదండ్రులది తప్పు. పెట్టైఫోనా?
ఓరు దీనే అమ్మా, దీనికి ఇంకా తగ్గలేదు. అది అలాగే ఉంటే నా లైఫ్ నేను ఎంజాయ్ చేస్తా. కుక్క కాటికి చెప్పు దెబ్బ. దానికోసం నేను ఎందుకు ఎండిపోవాలి? నా లైఫ్ నాది, నా ఎంజాయ్మెంట్ నాది. అరే కేశవ్, మనకు మంచి కత్తి లాంటి అమ్మాయి కావాలరా.
ఏంటి నీకా?
నాకేరా, పెళ్ళంతో అయిపోయింది వ్యవహారం. మరి నాకు కావాలి కదా అమ్మాయి.
సరేరా, ఎంత ఖర్చు పెడతావు?
ఎంతైనా పర్వాలేదు, ఫిగర్ అదిరిపోవాలి, అసలు మామూలుగా ఉండకూడదు.
సరేరా, ఒక 7,000 పంపించు, మంచి ఫిగర్ని పంపిస్తాను.
ఓకేరా, కొడుతున్నా చూడు. కేశవ్ వచ్చాయా? సూపర్ రా, thank you. రింబారే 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 రింబా రేమో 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 రేమో, ఎంజాయ్ లైఫ్ అంటే ఎంజాయ్ లైఫ్. అమ్మాయి వచ్చేస్తుంది, enjoy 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 enjoy, yo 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 yo. వచ్చినట్టుంది.
Hi darling.
Hey hi.
Hi.
What is your good name?
Rita.
No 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 no, అసలు పేరేంటో చెప్పు.
అసలు పేరుతో నీకెందుకు, రీటాతో సరిపెట్టుకో.
Oh, I like your straight forwardness.
రూమ్లో ఫ్రిడ్జ్ ఉందా?
యా ఉంది.
అయితే ఐస్ వాటర్ పట్టురా.
షూర్, తప్పకుండా తీసుకొస్తా. Just a minute.
అబ్బో, జోరు మీదే ఉన్నాడు కుర్రాడు.
Take the water baby.
Thank you.
Baby, only వాటరేనా? Any other drink?
Yeah sure, after enjoying I take the drink.
Are you want beer or hard?
నేనేమైనా చిన్నపిల్లనా బియర్ తాగడానికి? నాకు ఒక బాటిల్ ఓడ్కా కావాలి.
Yeah yeah yeah, ఇద్దరిది సేమ్ బ్రాండ్, ఆల్రెడీ తెప్పించి పెట్టాను.
బై the way, నువ్వేం చేస్తావు?
నీతో ఎంజాయ్ చేస్తా.
ఏ అది కాదు, నీ జాబ్ ఏంటి?
ఆర్డీఓ ఆఫీసులో.
Brake inspector?
No, broker. Madam, వెళ్దాం బెడ్రూమ్కి?
ఏ ఏంటా తొందర, నేను రిలాక్స్ అవ్వద్దా?
Oh okay okay, sorry sorry, take your own time. అమ్మని అమ్మ, మంచి మూడ్లో ఉన్నాను, మళ్ళీ మూడ్ రమ్మంటే రాదు. ఈ లోపలే తను వెళ్ళిపోతానంటది.
Excuse me, can I use the bathroom?
Yeah, it's all right, go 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 go.
ఎలాగైనా విడి భాగవతమంతా రికార్డ్ చేసి వీడి పని చెప్పాలి.
మేడం, మీరు వెజిటేరియనా ఆర్ నాన్ వెజిటేరియనా?
ఏంటండి మీరు ఈ ఫీల్డ్లో ఉంటూ ఎవరైనా వెజ్ తింటారా? Non vegetarian.
Oh it's all right, order పెడతాను. మేడం, చికెనా మటనా?
మటనే.
హలో, హోటల్ శ్రీకన్య, 2 మటన్ బిర్యానీ పంపించండి విత్ నాన్స్,
అబ్బో
ఒక కోక్ కూడా,
అబ్బా,
జల్దీ ఫాస్ట్.
వీడు ఓవర్ యాక్షన్. చూస్తే మ్యారీడ్లా ఉన్నారు, ఏంటి ఇంత కంగారు పడుతున్నారు? మీకు పెళ్ళయిందా?
అయిందిలేండి, ఇప్పుడు దాన్ని గుర్తు చేయకండి, ఉన్న మూడంతా పోతుంది.
ఏ, మీ భార్యతో గొడవ పడ్డారా?
అబ్బో, అది పెద్ద కథలేండి.
నువ్వు హ్యాండ్ ఇచ్చావా లేకపోతే ఆవిడ మీకు హ్యాండ్ ఇచ్చిందా?
ఒక రకంగా చెప్పాలంటే అదే హ్యాండ్ ఇచ్చిందిలేండి.
తనకేమైనా అఫైర్ ఉందా?
అలాంటిది కాదు, సీత లాంటిది.
మరెందుకు వదిలేసిందో?
ఎందుకులేండి మేడం, చెప్పుకుంటే సిగ్గుసేటు.
కొంపదీసి మీలో కరెంట్ లేదా?
నో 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 నో, నా కరెంటుకి ట్రాన్స్ఫార్మర్ బద్దలైపోయింది, మీరే చూస్తారుగా.
ఏమండి, మీ దగ్గర కార్డ్స్ ఉన్నాయా?
దేనికండి?
పేక ఆడుకుందామని.
ప్యాక్ ఆడుకుంటారా?
అవునండి, మరి నేను రిలాక్స్ అవ్వద్దా?
ఎంతసేపు రిలాక్స్ అవుద్దిరా బాబు, ఉన్న మూడంతా పోతుంది. కార్డ్స్ లేవండి, కావాలంటే బయట నుంచి పట్టుకొస్తాను, తెమ్మంటారా?
ఆహా వద్దులేండి, కూర్చోండి. సరే అండి, ఒక గేమ్ ఆడుకుందాం. ఇందులో వేలు పెట్టండి.
దేనికండి?
పెట్టండి చెప్తాను. ఇప్పుడు లాక్కోండి.
అబ్బా.
వేలు లాగలేడు కానీ వీడితో నాకు ఎంజాయ్మెంట్. పెడతా మొహంగాడు.
బాబా నొప్పి వచ్చేస్తుందండి, వదిలేయండి, వదిలేస్తుంది, ఏళ్ళు ఇరుక్కుపోయింది. అబ్బా వదలండి, వదలండి. అబ్బా అబ్బా, ఏం గ్రిప్ అండి బాబు, పెడితే లాక్కోలేం.
ఎక్స్క్యూజ్ మీ, మీ ఫోన్తో కాల్ చేసుకోనా?
ఓకే అండి.
హలో, నేను వాడిని మాటల్లో పెట్టాను, నువ్వు వచ్చి అటాక్ చేయి. కరెక్ట్ అడ్రస్కి రా. షూర్, ఓకే.
వస్తున్నా.
<laughs> తీసుకోండి. ఏమండి, ఇంకో గేమ్ ఆడుకుందామా?
అయ్యి బాబు వద్దండి బాబు, వద్దు, ఇంకేం గోకం వద్దు, ఇంకేం గేమ్ వద్దు.
ఏయ్, ఎవరు నువ్వు? ఎవరంటే చెప్పవేంటాయా? నన్నే కొడతావా? నా ఇంటికి వచ్చి నన్ను కొడతావా?
రేయ్, అమ్మాయి ఎవర్రా?
ముందు నువ్వు ఎవరో చెప్పు.
ముందు అమ్మాయి ఎవరో చెప్పు.
నాకు తెలియదు, నేను బుక్ చేసుకున్నా.
ఆమె ఎవరో తెలుసా? నా లవర్.
ఏమండే, నిజమా?
నిజమే.
ఏరా, నా లవర్ని తెచ్చి ఎంజాయ్ చేస్తావా నువ్వు? ఎంత ధైర్యంరా నీకు?
వద్దు. అబ్బా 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 అబ్బా, కొట్టకండి బాబు, మీకు దండం పెడతా. ఏమండి, మీ లవర్ అన్నారు, బాగుంది. మరి నేను డబ్బులు బుక్ చేసుకుంటే ఎందుకు వచ్చిందండి?
అది దాని వీక్నెస్ రా. అయినా కానీ నువ్వు ఎలా బుక్ చేసుకుంటారా చెప్పు రాస్కెల్.
అబ్బా అబ్బా అబ్బా, ఆపండి ఆపండి.
చెప్పరా, చెప్పు.
ఏమండి, నాకు తెలియక అడుగుతాను, నేను డబ్బులు బుక్ చేసుకుంటే వచ్చేసిందండి, రీజనే కదండి. మరి మీరు కొడతారేంటండి?
ఒరేయ్, అది వస్తే నువ్వు బుక్ చేసుకోవడం తప్పురా.
ఏంటండి మీరు అసలు రీజన్ లేకుండా కొడుతున్నారు.
రీజన్ ఉండదురా. బేబీ, కెమెరా పెట్టావా?
అదిగో అక్కడుంది.
అక్కడ
ఓ వెరీ గుడ్. ఒరేయ్, ఇప్పుడు నువ్వు చేసిందంతా ఇందులో రికార్డ్ అయింది.
దేనికి రికార్డ్ చేశారండి? మీరేమైనా షార్ట్ ఫిల్మ్స్ తీస్తారా?
దీంతో నీ లైఫే తీసేస్తాను రా.
అయ్య బాబు, దాంతో మీరేం చేస్తారు?
ఏమీ లేదురా, సింపుల్. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో రిలీజ్ చేస్తాను రా.
అయ్య బాబు వద్దండి, ఇప్పుడు నా గురించి ప్రపంచం అంతా తెలిసిపోయింది. అయ్య బాబు అలా చేయకండి బాబు.
అలా చేయకూడదంటే నువ్వు ఒక అగ్రిమెంట్కి రావాలి.
అగ్రిమెంట్ ఏంటండి?
అదే రా సెటిల్మెంట్.
సరే అండి, సెటిల్మెంట్ అంటున్నారు కదా, ఓకే.
సరే కూర్చో. సరే గాని బేబీ, వీడిని నేను టచ్ చేశారా?
లేదు, కానీ వేలు పెట్టాడు.
దేంట్లో?
ఇదిగో చేతిలో.
ఏరా, చేతిలో వేలు పెడతారా బేకు?
అబ్బా అయ్య బాబు, ఏదో గేమ్ అందండి, తనే వేలు పెట్టమన్నదండి. అయినా లాక్కోవడానికి చాలా టైం పట్టిందండి.
ఏదో కొత్త గేమ్ అన్నదండి, తనే వేలు పెట్టమన్నది. అయినా లాక్కోవడానికి చాలా టైం పట్టిందండి.
ఓకే ఓకే, అంటే ఫిజికల్గా ఏం జరగలేదన్నమాట.
ఏం జరగలేదండి, ఇంతలోకి మీరు వచ్చేసారు.
అంటే నేను రాకపోతే నువ్వు ఏదైనా చేసేద్దామనే?
లేదండి.
సరేరా, ఒక సెటిల్మెంట్కి వస్తున్నాను. ఈ కెమెరాలో నీ రాసలీలన్నీ రికార్డ్ అయి ఉన్నాయి. ఇవన్నీ బయటకు వెళ్లకుండా ఉండాలంటే నువ్వు ఎంత ఇస్తావు?
అయ్యా ఏదో చిన్నోన్ని, ఎంత ఇవ్వాలో మీరే చెప్పండి.
ఏం లేదురా, నువ్వు చిన్నోడు అంటున్నావు కాబట్టి ఓ లచ్చిచ్చేయి.
లక్ష? అయ్యో నా జీతమే 15,000 అండి, అంత ఇచ్చుకోలేనండి. కొంచెం కొంచెం తగ్గించండి మేడం. మేడం మీరేం చెప్పండి కొంచెం.
లేదు, ఆయన చెప్పినంతే.
సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్, కొంచెం తగ్గించండి సార్.
సరేరా, నువ్వు ఎంత ఇవ్వగలుగుతావు?
ఒక 10,000 ఇచ్చుకుంటాను.
ఏరా 10,000 ఏంటిరా, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను రా రాస్కెల్? ఒరేయ్, నువ్వు ఇంతగా ఏడుస్తున్నావు కాబట్టి ఒక్క 60,000 ఇచ్చేసేరా.
60? వద్దు సార్, 40 ఇస్తాను.
ఏంట్రా కూరగాయల బేరం, ఇస్తావా లేదా?
సరే సార్, సరే సార్, ఇచ్చేస్తాను.
పట్రా డబ్బు.
ఇప్పుడే తెస్తాను. ఇవాళ లేచి ఎవడి ముఖం చూశాను, మొత్తం లాస్. ఇదిగోండి సార్ మీ 60,000, నా 6 నెలలు శాలరీ. ఆ కెమెరా ఇచ్చేయండి సార్.
ఇదిగోరా కెమెరా, మా దగ్గర ఎందుకు నీ సినిమా? జాగ్రత్త, అర్థమైందా? ఇంకెప్పుడు అమ్మాయిని బుక్ చేసుకోకు.
సార్ ఇక జీవితంలో అమ్మాయిల జోలికి పోను సార్.
ఒరే, అలా కానీ 0.5 కానీ బుక్ చేసుకున్నావు అనుకో.
లేదు సార్, ఇంకెవరి జోలికి వెళ్ళను సార్.
బేబీ పదా వెళ్దాం.
ఓకే, దూల తీరింది.
అబ్బా ఉత్తర తీరింది ఇది.
మరి అమ్మ జీవితం ఇలా బుక్ అయ్యానేంట్రా బాబు. చూద్దాం కెమెరాలో ఏముందో.
ఇదేంటి కెమెరా బ్యాటరీ లాగుంది? మరి అమ్మాయి ఇక్కడ కూడా మోసం చేశారు కదరా. ఛ, కర్మరా బాబు. అందుకే ఆడవాళ్ళ జైలుకి వెళ్ళకూడదని మా తాతగారు చెప్పారు. నేను వినలేదు, అందుకే ఇలా బుక్ అయిపోయాను. ఏదైనా పెళ్ళం దగ్గర ఉన్న స్వేచ్ఛ ఎక్కడ దొరకదు. దాన్నే ఎలాగోలా బతిమలాడుకొని ఇంటికి తెప్పించుకుంటాను. బుద్ధి వచ్చింది.